సో డే ఫ్రెండ్స్, మనకు TET edit edit TET details అనేది మనకు రావడం జరిగింది. సో దయచేసి ఈ యొక్క ఎడిట్ టెట్ డీటెయిల్స్ అనేది మనకు లాస్ట్ ఉన్నది ఇక్కడ కనబడుతుంది. దాన్ని మనం క్లిక్ చేస్తే చాలు, ఎడిట్ టెట్ డీటెయిల్స్. సో దయచేసి దీన్ని క్లిక్ చేయగానే మనకేమొస్తుంది అంటే రిజిస్ట్రేషన్ నెంబర్ డిఎస్సి ఏదైతే ఉంటుందో మనకు హాల్ టికెట్ పైన ఉంటుంది. క్యాండిడేట్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ వేయాలి. అదేవిధంగా date of numbers, date of birth కనుక ఎంట్రీ చేసినట్టయితే గెట్ డీటెయిల్స్ అనేది వస్తుంది. ఇక్కడ డేట్ డీటెయిల్స్ అప్డేట్ అనేది కనబడుతుంది. సో దీనికి సంబంధించిన మనకు టెట్ డీటెయిల్స్ అప్డేట్ లోపల మనకు ఎవరైతే ఈ మిత్రుడు ఎంటర్ చేశారో సో వారు ఏంది అంటే మనకు TET type C TET C TET marks enter చేసుకున్నారు. వారు పేరు S G T, medium of post Telugu, year of pass thirty one seven అని ఇచ్చారు. అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు, type paper type, TET optionals అని కూడా ఏది ఉంటుంది ఎంటర్ చేశారు డీటెయిల్స్ను. అదే రకంగా తీసుకున్నట్టయితే వారు చేసిన ఎంట్రీ చేసింది hall ticket, paper type, TET optionals. తర్వాత వారికి ఎయిటీ నైన్ మార్క్స్ స్కోర్ చేసినట్టు ఇక్కడ ఎంట్రీ చేస్తున్నారు. సో దయచేసి మనం ఏం చేయాలంటే కన్ఫర్మ్ చేయండి. కరెక్ట్ అయితే కన్ఫర్మ్ అని ప్రెస్ చేయాలి. అదేవిధంగా ఒకవేళ అట్లా కాదు ఏమైనా ఎర్రర్ కనబడేటైతే మాత్రం ఎడిట్ ప్రెస్ చేసినట్టయితే మనకు మార్క్స్, హాల్ టికెట్ నెంబర్ కూడా దయచేసి చాలామంది మిత్రులు సార్ నా మార్క్స్ కరెక్టే పడ్డాయి కానీ హాల్ టికెట్ నెంబర్ తప్పు పోయింది అని చెప్తున్నారు. సో ఇప్పుడు కాషియస్గా మీ హాల్ టికెట్ నెంబర్, అదేవిధంగా ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది దయచేసి ఎంటర్ చేసుకోండి. మిగతా డీటెయిల్స్ కూడా క్లియర్ కట్గా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ సీటెట్ ఉంది, ఇక్కడ టెట్ అయితే టెట్, సీటెట్ అయితే సీటెట్, పేరు, category, Telugu, hall ticket number, paper one or two. అదే రకంగా తీసుకున్నట్టే టెట్ ఆప్షనల్, తర్వాత ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది సో దయచేసి ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ details, hall ticket number, paper one ఇక్కడ మనం గమనించడం అనేది జరిగింది. సో దయచేసి ఇక్కడ ఏం డీటెయిల్స్ అడిగితే ఆ డీటెయిల్స్ ఇక్కడ సీటెట్ కదా వారు ఇచ్చారు. మనకు టెట్ అయితే టెట్, పేరు, అదేవిధంగా secondary grade teacher, Telugu medium, అదేవిధంగా ఇయర్ ఆఫ్ పాస్ ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎప్పుడు పాస్ అయ్యాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇయర్ అంటున్నాడు, మంత్ డేట్ కూడా అంటున్నాడు, ఏ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎప్పుడైతే అప్పుడు ఇయర్ ఆఫ్ పాస్ అని ఇస్తున్నాడు. ఎందుకంటే మనకు టెట్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎప్పుడు ఎప్పుడు పాస్ అయ్యామని. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఆటోమేటిక్గా మనకు కొడితేనే మనకు మార్క్స్ వచ్చేస్తాయి, వాళ్ళకు ఈజీగా వస్తాయి. ఒకవేళ తప్పు ఎంట్రీ చేసినా కరెక్ట్ మార్క్స్ వాళ్ళకు వస్తాయి, చెక్ చేసుకుంటారు. కాబట్టి చాలా కాషియస్గా ఉండండి. Name, category of the post, medium of the post, year of pass, hall ticket number very very important. కొందరు మార్క్స్ కరెక్ట్ ఇచ్చి వేసారు, తర్వాత హాల్ టికెట్ నెంబర్ తప్పు అయిందని తర్వాత సఫర్ అయ్యారు. సో అట్లయినా కూడా మనకు వచ్చే జాబ్ మిస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. పేపర్ వన్ పేపర్ టూ కాషియస్గా చూసుకోండి.
TET optionals అని ఇచ్చాడు. అక్కడ not available ఏది ఉంటుంది, ఏదైనా ఆప్షనల్స్ ఏముంటాయి అక్కడ చూసుకోండి. మనకు అప్లికేబుల్ అయితే పెట్టండి, లేకుంటే not available అని పెట్టండి, ఇబ్బంది ఏముండదు. సెక్యూర్డ్ మార్క్స్ ఎన్ని వచ్చాయి మనకు, వీరికి ఎయిటీ నైన్ మార్క్స్ వచ్చినట్టు చెప్తున్నారు. So secured marks provided by you in T G D S C twenty twenty four application అప్పుడు పెట్టినాయి, కానీ ఇప్పుడు చేంజ్ చేసుకుంటున్నారు కాబట్టి మనకు ఎన్ని ఉంటే అన్నీ ఇక్కడ ప్రొవైడ్ చేయండి. అదేవిధంగా మనకు secure TET marks have been captured from TET data for further confirmation against the TET hall ticket number provided by you in T G D S C twenty twenty four application. ఏదైనా ఇక్కడ మనం ఏంటంటే అప్లై చేసు అప్లికేషన్లో ఏదైతే ఇచ్చామో అని అంటున్నాడు. ఏదైనా మన యొక్క మార్క్స్ కొత్తవి కాబట్టి దాని ప్రకారంగా దయచేసి మీరు ఎంట్రీ చేసుకోండి. ఇక్కడ ఎడిట్ ఆప్షన్ ఇచ్చుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇచ్చినాయి మనం అక్కడ ఇచ్చిన దాని ప్రకారంగా ఉన్నాయి, కానీ దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోవాలంటున్నారు. ఇది చాలా ఇంపార్టెంటు, ఒకసారి చూసుకోండి. ఈ మధ్యకాలంలో ఒక మిత్రురాలు కొత్త మార్క్స్ మామూలుగా వారు ఇచ్చి వచ్చారు అప్లికేషన్, ఇచ్చి వచ్చిన తర్వాత అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటే కరెక్ట్ ఉన్నాయి, అంటే కొత్త మార్క్స్ ఎంట్రీ అయ్యి, కానీ మళ్ళీ నేను చూసుకుంటే రెండు మార్క్స్ ఏవో మారినాయి అని చెప్తున్నారు. సో అది ఏదో బహుశా ఏదో దాని ఇబ్బంది వల్ల జరిగింది. సో వారు మెసేజ్ పంపించారు, అయితే వారికి వెంటనే చెప్పాము, దయచేసి ఎడిట్ చేసుకోండి, మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి, ఎడిట్ చేసి కన్ఫర్మ్ చేయండి. సో ఎవరైనా మిత్రులందరూ కూడా విజ్ఞప్తి, ఇక్కడ ఏమని చెప్తున్నారంటే ప్రతి ఒక్కరు కూడా మీకు ఇదివరకు ఎంట్రీ చేసినా పర్లేదు, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, చేసుకొని కరెక్ట్ ఉంటే కన్ఫర్మ్ అనండి, అంతే. సో ఇది ఈ విధంగా మామూలుగా ఈ యొక్క డిఎడ్ బిఎడ్ అసోసియేషన్ మిత్రులు కూడా చెప్తున్నారు. బహుశా మనకు రేపు ఎల్లుండి టూ డేస్ కూడా ఛాన్స్ ఉంటుందని చెప్తున్నారు. బట్ ఏదైనా మరి సాధ్యమైనంతవరకు ఈరోజు తర్వాత రేపు మనకున్న ఐదు షెడ్యూల్ ప్రకారం అయితే దయచేసి టూ డేస్ అని అనుకుందాం. సో మనకు వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం పన్నెండు పదమూడు మరి పద్నాలుగు ఇస్తారని అనుకుంటున్నారు, ఇస్తారని చెప్తున్నారు. కానీ ఇప్పుడున్న దాని ప్రకారం ఏంటంటే, ఎందుకంటే లేట్గా ఇచ్చారు, ఇవాళ ఈవినింగ్ ఎయిట్ థర్టీగా ఇచ్చారు కాబట్టి దాన్ని కన్ఫర్మ్ చేసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. సో అది పేపర్ వన్ మిత్రులు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ మిత్రులు కావచ్చు, లేదా మనకు ఎడ్జిటి మిత్రులు కావచ్చు, ఎవరైనా కూడా ఒకసారి ఓపెన్ చేసుకోండి, కరెక్ట్ ఉన్నాయా లేవో చూసుకోండి. కరెక్ట్ ఉంటే కన్ఫర్మ్ బటన్ ప్రెస్ చేయండి, అంతే. ఏమి ఇక్కడ మనం చేయాల్సిన అవసరం ఏం లేదు, కన్ఫర్మ్ అనండి. Okay, so thank you for watching this video. Kindly share this video, మీ ఫ్రెండ్స్కి సమాచారాన్ని అందజేయండి. ఎలాంటి నెగ్లిజెన్స్ అనేది ఉండకుండా చూడండి. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మార్క్స్ చెక్ చేసుకోండి, కరెక్ట్ ఉంటే కన్ఫర్మ్ చేయండి, లేదంటే ఎడిట్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching this video.